వచ్చేసింది గైస్. ఇప్పుడు మనం రియల్ లైఫ్లోనే చలికి తట్టుకోలేకపోతున్నాం మనం ఉంటే, ఈ ఫ్రీ ఫైర్ అయితే ఇప్పుడైతే గేమ్లో కూడా వింటర్ సీజన్ తీసుకొచ్చేసిండు. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే, ఇప్పుడు ఈ వింటర్ తగిలినట్టు మనం అయితే గేమ్లో ఒక మంచి అవుట్ఫిట్ అయితే ఫస్ట్ వచ్చేసి మన చెవుల్ని ఈ వింటర్ నుంచి కాపాడుకోవడానికి ఒక మంచి హెడ్సెట్, దాని తర్వాత ముక్కులో గాలి జలుబు చేయకుండా ఒక మంచి మాస్క్, దాని తర్వాత ఒళ్ళు మొత్తం వాముకుంటా ఒక మంచి కోట్, దాని తర్వాత ఒక మంచి ప్యాంట్ వేసేసి ఇక last and final snow shoes. ఇక మన అవుట్ఫిట్ అయితే వచ్చేసి ఇది. ఇప్పుడు ఈ బండిలతో ఒక సోలో స్క్వాడ్ అయితే ఆడదాం.
Babu ready Babu. Start camera. Action.
ఈ బండిల్లో మనదిదే ఫస్ట్ మ్యాచ్ కాబట్టి మ్యాచ్ కన్ఫర్మ్ బోయా కొట్టడానికి అయితే ట్రై అయితే చేద్దాం. ఇక్కడైతే చాలామంది అయితే దిగుతున్నారు ఈ పీక్లో, ఒక 2-3 స్క్వాడ్ దాకా అయితే దిగుతున్నాయి. మనం ఫాస్ట్గా అయితే దిగేసి గన్లు అయితే వేసుకుందాం. ఓకే, ఇక్కడైతే మనకైతే P90 దొరికింది. ఇంకా ఇది వించెస్టర్. ఇక్కడ చాలామంది దిగారు, మనమైతే కేర్ఫుల్ అయితే ఆడాలి. ఇగోండి వీళ్ళు అప్పుడే కొట్టేసుకున్నారు, మనమైతే కాస్త రూట్ అయితే ఏరుకొని అయితే పోదాం. మీ ముందు నన్ను పెట్టుకుని మీరు మీరు కొట్టేసుకుంటారా? ఓకే, ఇప్పుడు మనల్ని అయితే కొట్టడానికి అయితే ఒకడైతే వస్తాడు, కొట్టేద్దామని అయితే వచ్చేస్తున్నాడు. ఓకే, వీడికైతే 41. ఓకే, వీడైతే నాకు ఇంకా లాంగ్లో వీళ్ళిద్దరు టీమేట్స్ అయితే ఉన్నారు. ఓకే, ఒకడికైతే ఫుల్ డ్యామేజ్. ఫస్ట్ అయితే వీడిని అయితే ఫుల్ కిల్ చేసేసుకుందాం. ఇగోండి వీళ్ళ టీమేట్స్ కొట్టేద్దాం అయితే మీదకైతే వచ్చేస్తున్నారు, కానీ మనం వీళ్ళకి దొరకము. ఇగోండి మళ్ళీ ఇంకోటైతే వచ్చింది వీళ్ళ టీమేట్, వీళ్ళని వెళ్ళి కొట్టేద్దాం ఇప్పుడు. అరే నన్ను కొట్టకుండా మీరు మీరు కొట్టేసుకుంటారా? ఓకే, వీడు నాకు వీడిని కొట్టేసినాం. ఈ సైడ్ నుంచి ఇంకోటైతే వచ్చిండు. ఓకే, వీడు కూడా అయిపోయిండు. ఓకే, ఇంకా లోపల ఇంకా కొట్టేసుకుంటున్నారు. ఓడి అమ్మ నా హెల్త్, ఈ దొంగ నా కొడుకు నా హెల్త్ మొత్తం తీసేసిండు. వీడు అయిపోయిండు. మళ్ళీ వీడు వచ్చేసిండు. ఓకే, వీడి తలకైతే లేచిపోయింది. ఇంకా
ఉండు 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 వస్తాను.
హెల్త్ వేసుకొని వస్తా ఉండరా. హెల్త్ వేసేసుకున్నా ఇప్పుడు వాడు అయిపోయిండు. దొరికిండు గైస్, ఇందాక వీడియో కొట్టింది మనల్ని. ఓకే, వీడి తలకాయ లేచిపోయింది. వీడే లాస్ట్ టైం అనుకుంటా. ఇక ఆ స్క్వేర్ని కొట్టిన కారణం నుంచి ఇక్కడైతే ఒక్కడు కూడా కనరట్లే. ఓకే, ఇక్కడైతే ఒక యూవీ రేట్ అయితే వేద్దాం. ఇప్పుడు వచ్చిండు, వీడికి ఒక వంట కొడదాం.
అరే చా, వీడికైతే వన్ ట్యాప్ కొడదాం అనుకుంటా కానీ మిస్ అయితే అయింది. ఓకే, వీడినైతే ఫుల్ కిల్ అయితే చేసేసుకున్నా. ఇంకా ఇక్కడ ఎవరైనా ఉన్నారని చెప్పి పీక్ మొత్తం కూడా తిరిగి తిరిగి చూసినా కానీ ఇక్కడైతే ఎవరు లేరు. ఇక్కడ ఎంత ఎత్తినా కానీ ఎవరు కూడా కనరాలే. ఇక ఇట్లా కాదని చెప్పి ఒక హిట్ లిస్ట్ అయితే ఇక్కడైతే కొనేసిన. ఇంకా ఇక్కడ హిట్ లిస్ట్ అయితే కొనేసి ఇంకా అక్కడ నుంచి అయితే హిట్ లిస్ట్ ఎనిమి ఇక్కడికి అయితే వచ్చేసిన. ఇగోండి మన ముందు అయితే ఇప్పుడైతే హిట్ లిస్ట్ ఎనిమి అయితే ఉండు. ఇంక ఇక్కడేమో వీడు కానీ అక్కడ కార్ వేసుకొని తిరుగుతూనే ఉండు అక్కడ కాకుండా. ఇగోండి మన మ్యాప్లో చూసుకోండి, మన ముందైతే ఒక ఎనిమి అయితే తిరుగుతూ ఉండు కారులో. ఇదిగోండి మన ముందైతే ఒక ఎనిమి అయితే ఉండు. ఓపి వాడి తలకైతే లేచిపోయింది. వాడిని అయితే దగ్గరికి వెళ్ళి అయితే ఫుల్ కిల్ అయితే చేసేద్దాం. మనకైతే కిల్ అయితే వచ్చేసింది. మళ్ళీ వీడు వచ్చిండు. ఓకే, వీడికైతే 46 అయితే పడింది. అరే ఎక్కడైతే అవుతుంది ఉప్పకైతే. అమ్మయ్య, మనకే కిల్ అయితే వచ్చింది. వీడిని ఎవరు నాకు చేసిండని చెప్పి ఇక్కడ ఎంత ఎతికినా కానీ నాకైతే ఎక్కడా కనరాలే. ఇంటి పైన ఎతికినా ఇంకా అలాగే కింద కూడా దూకైతే ఎతికినా కానీ అయినా కానీ కనరాలే. వీడైతే పారిపోయిండు. ఇగో వీళ్ళైతే ఇక్కడైతే కింద కొట్టేసుకుంటున్నారు. ఓపీ ఒకడైతే నాకైతే అయిపోయిండు. మనమైతే కిందకైతే వెళ్ళిపోదాం. ఇగోండి ఈ కొండపైన అయితే ఇంకోటైతే ఉండు. ఇగోండి అక్కడ ఫైరింగ్ కూడా వస్తుంది. అరే అసలు ఈ వుడ్ పెక్కర్ అయితే అసలు కనెక్ట్ కూడా కావట్లేదు. ఓకే, ఇంకా ఈ సైడ్ అయితే ఎనిమిస్ అయితే ఉన్నారు. ఈ సైడ్ కొట్టేసుకుంటున్నారు. మన ఎదురింట్లో అయితే ఒక ఎనిమి అయితే ఉండు. వాడికైతే డబుల్ షాట్తో వన్ ట్యాప్ అయితే కొడదాం. అరే చా, వీడికి కూడా వన్ ట్యాప్ అయితే మిస్ అయింది. ఓకే, వీడైతే ఫాస్ట్గా ఫుల్ కిల్ అయితే చేసేసుకుందాం. ఓకే, వీడైతే ఫుల్ కిల్ అయితే అయిపోయిండు. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే బాగా జోన్ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఎవరు లేరు. ఇంకా అందుకే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నా. ఇక అక్కడ నుంచి అయితే ఇక్కడికైతే వచ్చేసిన. ఇక్కడ చూసుకుంటేనేమో ఒకడైతే డ్రాప్ అయితే లూట్ అయితే చేస్తుండు. ఇదిగోండి వీడికైతే వుడ్ పెక్కర్తో అయితే వన్ ట్యాప్ అయితే కొడదాం. ఓపి వీడి తలకైతే లేచిపోయింది. వీడినైతే వెళ్ళి ఫాస్ట్గా ఫుల్ కిల్ అయితే చేసేసుకుందాం. ఇదిగోండి గైస్, వాళ్ళ టీమేట్స్ అయితే వచ్చేసారు. వీడినైతే ఫాస్ట్గా ఫుల్ కిల్ చేసేద్దాం. ఇంకా ఎలాగైతే 16 అయితే ఉంది. ఈ మ్యాచ్ అయితే మనమైతే కన్ఫామ్గా బూయా. ఓకే గైస్, మీకైతే ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చి, అలాగే మన ఛానల్ కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.